నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువుదీరింది. ఇక నామినేటెడ్ పోస్టుల పందారం అయితే మొదలైంది. ఇందులో ముఖ్యంగా టీటీడీ చైర్మన్ పదవి ఎవరికి వరిస్తుంది అనేది హాట్ టాపిక్గా మారింది. అయితే ఇక్కడున్న నామినేటెడ్ పోస్టుల్లో కొన్ని టీడీపీకి, కొన్ని జనసేనకి ఇవ్వచ్చు అన్న ప్రచారం కూడా జరుగుతోంది. మరి ఇప్పటికే కొంతమంది పేర్లు అయితే బయటకు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఆ పదవి టీడీపీని వరిస్తుందా, మరి జనసేనని వరిస్తుందా, లేదు అంటే దాన్ని సగభాగం చేసే అవకాశం ఉందా, అసలు ఏంటి దీని గురించి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు senior political journalist DV Srinivas గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా టీటీడీ చైర్మన్ పోస్టుపై చాలా న్యూస్ అయితే వస్తూ ఉన్నాయి, చాలా ఊహాగానాలు కూడా ఉన్నాయి, ప్రజల్లో చాలామంది పేర్లు కూడా వినిపించాయి. ఇప్పుడైతే మరి నామినేటెడ్ పోస్టుల ప్రక్రియ మొదలైంది కాబట్టి మరి ఆ పదవిని ఎవరిని వరిస్తుంది, మరి టీడీపీ వాళ్ళన, అలాగే జనసేన కూడా ఈసారి కూటమిలో భాగంగా ఉంది కాబట్టి కొన్ని నామినేటెడ్ పోస్టులు జనసేనకు కూడా ఇస్తారు అంటున్నారు. మరి ఈ రెండు పార్టీల్లో ఎవరికి వచ్చే అవకాశం ఉంది, ఎవరు రేస్లో ఉన్నారంటే ఏం చెప్తారు?
కొత్త ప్రభుత్వం ఏర్పడి నెల రోజులైన తర్వాత నిలదొక్కుంటున్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు నామినేటెడ్ పోస్టులు ఇవ్వటం ఇక ప్రారంభమైన దాంట్లో మొట్టమొదటి పోస్టు దమ్మాలపాటి శ్రీనివాస్కి ఆయనకి ఇచ్చారు. ఏఏజీ, అది అడిషనల్ అడ్వకేట్ జనరల్గా దమ్మాలపాటి శ్రీనివాస్ని నియమించారు. అడ్వకేట్ జనరల్గా ఆయన నియమించినప్పుడు జనసేనకు కూడా ఇచ్చారు. ఏది additional advocate general post Janasena తరపున సాంబశివ ప్రతాప్గా ఎవరికో నిర్ణయం ఇచ్చినట్టున్నారు. ఇప్పుడు ఇక టీటీడీ చైర్మన్ పోస్టు మీద ఇవాళ చర్చలు అసలు ఎవరికి ఏంటి అనేది. ఎప్పుడు చంద్రబాబు ముఖ్యమంత్రి అయినా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్న టీటీడీ చైర్మన్ పోస్టు మాత్రం చాలా ప్రతిష్టాత్మకంగా ఎవరైతే స్వామివారి సేవకి బద్ధులై ఉంటారో, మంచి పేరు తెస్తారో, తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రతని కాపాడతారో వాళ్ళకే ఇస్తున్న సందర్భం మనం చూసాం. చంద్రబాబు మొన్న ఎవరికి ఇచ్చారు? చదలవాడ కృష్ణమూర్తి ఒకరికి ఇచ్చాడు. తర్వాత ఈ మన ఎవరు మొన్న ఇచ్చింది లేటెస్ట్గా పుట్టా సుధాకర్ యాదవ్కి ఇచ్చారు. అంతకుముందు కూడా ఎవరికి ఇచ్చారు? కళా వెంకట్రావు గారు. వాళ్ళందరికీ ఇచ్చిన దీంట్లో ఎప్పుడు టీటీడీ చైర్మన్ ఇచ్చినా కూడా బీసీకి ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ. మొదటి నుంచి కూడా తెలుగుదేశంకి బీసీలే వెన్నెముకగా మారిన నేపథ్యంలో రేపు కూడా టీటీడీ చైర్మన్షిప్ బీసీకే తెలుగుదేశం ఇస్తుందా వేచి చూడాలి. మనకి కొద్ది రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు ప్రముఖంగా ఎవరి పేర్లు వినపడుతున్నాయి? అశోక్ గజపతిరాజు గారు.
కేంద్ర మంత్రిగా చేశారు. మరి సచ్చీలుడు, నీకు నిఖార్సైనటువంటి వ్యక్తి, నీకు అజాత శత్రువు, అతని మీద ఎటువంటి కళంకం ఉండదు. పైపెచ్చు వాళ్ళ కుటుంబం గజపతి రాజుల కుటుంబం, విజయనగరం నీకు తెలుసు ఏంటి, దగ్గర దగ్గర నీకు 12,000 ఎకరాలు విరాళం ఇచ్చారు సింహాద్రి అప్పన్న, మాన్సాస్ ట్రస్ట్, విద్యా సేవ, ఏంటి స్కూల్స్ నడుపుతూ అనేక వేల మంది విద్యార్థులు వాళ్ళ యొక్క స్కూల్స్లో కాలేజెస్లో ఉచిత విద్య. పివిజి రాజు ఆయన చాలా గొప్ప ఉదారవాది, ఏంటి వితరణశీలి, తన ఆస్తి మొత్తాన్ని నీకు ట్రస్ట్కి ఇచ్చారు. అలాంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? వేధించాడు, తీవ్రంగా వేధించాడు అన్నమాట. ఆయన మాన్సాస్ ట్రస్ట్ని గందరగోళం చేసి ఎవరో ఇంకొక అమ్మాయిని తీసుకొచ్చి ఆమెని దానికి చైర్మన్గా చేసి అశోక్ గజపతిరాజు గారిని తప్పించి, సింహాద్రి అప్పన్న కూడా అక్కడ కూడా ఆ దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్గా ఆయన్ని ఇచ్చేసి, నీకు తెలుసు రామతీర్థం, రాముడి తల నరికిన ప్లేసు, జగన్ పరిపాలనలో ఒక మాయని మచ్చ, అతని ఓటమికి ప్రధాన కారణాల్లో అది కూడా ఒకటి. ఆ రామతీర్థం ఆ టెంపుల్ ట్రస్ట్ కూడా వీళ్ళే, అశోక్ గజపతిరాజు గారే. ఆయన ఆ విగ్రహం చూడటానికి, ఆ తల నరికింది చూడటానికి వెళ్తే చంద్రబాబుతో కలిసి ఆయన పైన కేసులు పెట్టారు. ఎప్పుడు అశోక్ గజపతిరాజు ఆయన జీవితంలో అనుభవించని వేధింపులు ఈ 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆయన ఆర్థిక మూలాల్ని దెబ్బతీయాలని చూశారు. ఇవాళ జగన్ ఓటమికి ప్రధాన కారణం అశోక్ గజపతిరాజును పెట్టినటువంటి హింస నరకం అన్నమాట. ఉత్తరాంధ్ర మొత్తం ఊడ్చుకుపోయింది వైసీపీ దాని దెబ్బకే. ఇవాళ అటు శ్రీకాకుళం, విజయనగరం, ఆ తర్వాత విశాఖ, ఎందుకు వైసీపీ ఇలా ఓడిపోయిందంటే కారణం దీనివల్లే అన్నమాట. ఇప్పుడు అశోక్ గజపతిరాజు గారిని టీటీడీ చైర్మన్ చేస్తారను, అదే జరిగితే ఇంకా అంతకన్నా గొప్ప సెలక్షన్ ఇంకొకటి ఉండబోదు. ఏంటి మరి ఆయన ఆ కుటుంబం సింహాద్రి అప్పన్న సేవలో ఉన్నాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఆయన అసలు పోటీయే చేయలేదు, ఇంకా రాజకీయాల నుంచి నేను విరమించుకుంటున్నానని కూతుర్ని కంటెస్ట్ చేయించారు, అసెంబ్లీకి కూడా గెలిచింది అదితి. మరి అశోక్ గజపతిరాజు గారికే కనుక ఇచ్చినట్లయితే ఇక రాష్ట్రం మొత్తం దాన్ని స్వాగతించడమే కాదు, దేశమే హర్షించే నిర్ణయం అవుతుంది. మరి ఆయన కూడా మరి దాన్ని తీసుకునే అవకాశం ఉంది, ఎందుకంటే ఇది స్వామివారి సేవ కాబట్టి. చూడాలి అశోక్ గజపతిరాజు గారు అవుతారా అసలు. ఆయన కన్నా ముందు రఘురామకృష్ణరాజు గారు అన్నారు, ఏది వైసీపీ ఎంపీ జగన్మోహన్ రెడ్డి మరి వాళ్ళ ఓడిపోయాడంటే కారణం రఘురామకృష్ణరాజు. రోజు పెట్టేవాడు రచ్చబండ, ఆయన్ని పెట్టిన హింస మామూలు హింస కాదు. రఘురామకృష్ణరాజుని మరి గుంటూరు సిఐడి కార్యాలయంలో మ్యాన్ హ్యాండ్లింగ్, ఒక ఎంపీ అని కూడా చూడకుండా దేశంలో ఏ ఎంపీకి ఎదురుగాలేదు ఆ నరకం అన్నమాట. ఆయన అసలు తన నియోజకవర్గంలో పర్యటించనీయకుండా కేసులు పెట్టారు ప్రతి పోలీస్ స్టేషన్లో. ఆయన ఢిల్లీ, హైదరాబాదే తప్ప ఆంధ్ర వచ్చి ఎరగడు. అంత వేధించారు ఎవరిని? రఘురామకృష్ణరాజు గారిని. ఆయన అసలు ఎంపీ అనుకున్నారు, కాకపోతే ఆయనకి ఎంపీ 2-3 పడవల మీద కాళ్ళు వేసిన దీంట్లో అటు బీజేపీ ఇచ్చుద్దని, ఇటు జనసేన ఇచ్చుద్దని, తెలుగుదేశంలో చేరకుండా కొంతకాలం వెయిట్ చేయటం వల్ల అటు ఇటు కాని పరిస్థితిలో మొత్తానికి ఆయనకు అసెంబ్లీ టికెట్ ఇచ్చింది తెలుగుదేశం, ఉండి గన్ షాట్గా గెలిచాడు. ఆయన ఏదో స్పీకర్ అవుతాడని కూడా అన్నారు, కాకపోతే కాలేదు, అది వేరే విషయం. హోమ్ మినిస్టర్ అవుతాడన్నారు, అది కాలేదు. ఇప్పుడు టీటీడీ చైర్మన్ అవుతారంటున్నారు. ఈ సోషల్ మీడియా ఉందో చూసావు, వాళ్ళు మాత్రం ఆయన్ని
ఇంకో ప్రచారం కూడా జరిగింది సార్, జనసేన నుంచి మన నాగబాబు గారు కూడా అవుతారని కూడా ప్రచారం జరిగింది. అయితే అప్పుడు ఆయన దాన్ని బయటకు వచ్చి ఇంకా దాని గురించి ఏం లేదు, ప్రజెంట్ అయితే అలాంటి ఆలోచన ఏం లేదని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఒకవేళ జనసేనకి ఇస్తే ఆయన
నాగబాబు మరి ఆయన అసలు ఎంపీ టికెట్ త్యాగం చేశాడు. ఆయన ఏంటి అనకాపల్లి ఎంపీ అనుకున్నారు, జనసేన తరపున కూటమి అభ్యర్థిగా అనకాపల్లిలో కంటెస్ట్ చేస్తాడనుకున్న దీంట్లో మనం అంతకుముందు అల్లు అరవింద్ కూడా అక్కడ పోటీ చేశాడు, ఎక్కడ? అనకాపల్లిలో. కాకపోతే ప్రజారాజ్యం తరఫున ఓడిపోయాడు. అలాంటిది అనకాపల్లి ఎంపీ సీట్ ఎవరికి ఇచ్చారు? సీఎం రమేష్ బీజేపీకి ఇచ్చారు. సీఎం రమేష్ నీకు థండరింగ్ మెజార్టీతో గెలిచిన పరిస్థితుల్లో మరి నాగబాబుకి న్యాయం చేయాలా? మరి నాగబాబు ఆయన టీటీడీ చైర్మన్ అని ప్రచారం జరిగినప్పుడు అసలు నాకు అది తప్పు అని కూడా అన్నాడు. అలాంటి ప్రచారం చేయొద్దని కూడా ఆయన అక్షంతలు వేశాడు. మరి మనం అనుకున్న దాంట్లో నాగబాబు జనసేన తరఫున అవుతాడా చూడాలన్నమాట. ఒకవేళ అసలు నాగబాబు రాజ్యసభకి వెళ్తాడా తర్వాత రాబోయే ఎన్నికల్లో? ఇప్పుడు వాళ్ళ అన్న కేంద్ర మంత్రిగా పనిచేశారు, ఎవరు? చిరంజీవి. ఇలాగే రాజ్యసభ సభ్యుడిగా వెళ్ళి రేపొద్దున రేపు రాబోయేటటువంటి రాజ్యసభ సీట్లలో మరి కాంపోజిషన్ ప్రకారం మరి జనసేనకు 1-2 ఇవ్వాల్సి వస్తుంది రాజ్యసభ సీట్లు కూడా. అప్పటిదాకా ఈయన వెయిట్ చేస్తాడా? ఈలోపు టీటీడీ చైర్మన్ ఇస్తారా నాగబాబుకి? మనం చూడాలన్నమాట. అటు అశోక్ గజపతిరాజు, రఘురామకృష్ణరాజు, నాగబాబు, ఇలా రకరకాల ప్రచారం జరుగుతున్న దీంట్లో టీటీడీ చైర్మన్ అనేది వాళ్ళ హాట్ టాపిక్ అన్నది అందుకే అన్నమాట. త్వరలోనే దీనికి చంద్రబాబు ఏదో మొత్తానికి ఒక ఒక అద్భుతమైనటువంటి వ్యక్తినే పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే టీటీడీని వీళ్ళు భ్రష్టు పట్టించారు. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఫస్ట్ హాఫ్ ఎవరికి ఇచ్చారు? మొదటి కృష్ణుడిగా వైవి సుబ్బారెడ్డి. అతను ఒక 1000 కోట్లు స్కామ్ ఏదో చేసినట్టున్నాడు. అక్కడ మొత్తం టీటీడీనంతా క్షవరం చేశారు, తిరుక్షవరం. ఏది ఆయన సగం గుండు కొట్టాడు. నెక్స్ట్ రెండవ సగం ఎవరికి ఇచ్చాడు? భూమన కరుణాకర్ రెడ్డికి ఇచ్చాడు. అసలు అతను తుడిచిపెట్టాడు. ఏంటి ఇక బోడిగుండు చేసిన పరిస్థితి అన్నమాట. ఎవరు? భూమన కరుణాకర్ రెడ్డి. అతనే 2000 కోట్లు చేశాడన్నారు. నేను చెప్తోంది ఆ ఇంజనీరింగ్ విభాగంలో అవినీతి. టీటీడీ ఇంజనీరింగ్ విభాగంలో 3000 కోట్ల స్కామ్ చేస్తే 1000 కోట్లేమో వైవి సుబ్బారెడ్డి, 2000 కోట్లేమో భూమన కరుణాకర్ రెడ్డి చేశాడని. భూమన కరుణాకర్ రెడ్డి తన కొడుకుని గెలిపించడం కోసం తిరుపతిలో అభినవరెడ్డిని టీటీడీ డబ్బులన్నీ తిరుపతిలో ఖర్చు పెట్టి అక్కడ ఏదో కాంట్రాక్టులు, రోడ్లు, వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకుని మొన్న ఎన్నికల్లో ఖర్చు పెట్టాడని మనం చూసాం. ఏది టీటీడీ చైర్మన్ పూర్తిగా అప్రతిష్ట పాలైంది ఇలాంటి వ్యక్తుల నియామకం వల్ల. టీడీఆర్ బాండ్లు అదో పెద్ద స్కామ్ అని ఆనం రమణారెడ్డి తిట్టొదిలి పెడుతున్నాడు. పెద్ద పెద్ద ఆధారాలతో సహా బయట పెట్టాడు.
శ్రీవాణి ట్రస్ట్ ఏంటి?
5000 కోట్ల టీడీఆర్ బాండ్స్ స్కామ్ తిరుపతిలోనే భూమన వీళ్ళందరూ చేశారని. ఇలాంటి పరిస్థితుల్లో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క పవిత్రత కాపాడాలి. ఒక గొప్ప వ్యక్తిని అక్కడ చైర్మన్గా పెట్టి మళ్ళా ఆధ్యాత్మికంగా అక్కడ మంచిగా భక్తుల విశ్వాసం పెంచేదిగా శ్రీవారి సేవల్లో పునీతుడైనటువంటి వ్యక్తినే టీటీడీ చైర్మన్గా చేయాలనేది ఇవాళ భక్తుల ప్రగాఢ వాంఛ.
Right sir, thank you so much.